నువ్వు రాత్రి ఆకాశం వైపు చూస్తున్నప్పుడు అనేక నక్షత్రాలు మెరిసిపోతూ కనిపిస్తున్నాయి కదా. కానీ ఆలోచించు, ఆ నక్షత్రాల్లో మనకు నిజంగా దగ్గరగా ఉన్నది ఏది? సూర్యుడు తప్ప మరో నక్షత్రం పేరు చెప్పగలవా? అది మనకు దగ్గరలో ఉన్న దాన్ని చేరడం అసాధ్యం. సూర్యుడు మన భూమికి అతి దగ్గరగా ఉన్న నక్షత్రం. దాని తర్వాత స్థానంలో ఉన్నది Proxima Centauri అనే ఒక చిన్న నక్షత్రం. ఇది ఆల్ఫా సెంటౌరీ సిస్టమ్ అనే మూడు నక్షత్రాల కుటుంబంలో ఒక భాగం. ఇది మనకు ఎంత దగ్గరగా ఉందో తెలుసా? దాదాపు four point two four light years దూరంలో ఉంది. అంటే అక్కడి నుంచి వెలువడిన కాంతి సెకనుకు మూడు లక్షల కిలోమీటర్ల వేగంతో ప్రయాణిస్తుంది. అది భూమికి చేరడానికి నాలుగు సంవత్సరాలు పడుతుంది. ఇప్పుడు ఊహించు, మన రాకెట్ సెకనుకు ఎనిమిది కిలోమీటర్ల వేగంతో వెళ్తుంది. ఆ వేగంతో మనం Proxima Centauri వైపు బయలుదేరితే చేరడానికి డెబ్బై ఐదు వేల సంవత్సరాలు పడుతుంది. ఇప్పటి వరకు మనుషులు పంపిన వేగవంతమైన స్పేస్ షిప్ Voyager one ఇప్పటికీ మన సౌర వ్యవస్థ అంచు దాటే ప్రయత్నంలోనే ఉంది. అది Proxima Centauri చేరాలంటే దాదాపు పదిహేడు వేల సంవత్సరాలు పడుతుంది. Thank you. జై హింద్.